ఇవాళ రామాపురం మండలం ఆత్మీయ సమావేశానికి వచ్చిన నా ఆత్మ బంధువులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, చాలా ఆనందంగా ఉంది. నేను ఇంతవరకు గడిచిన 25 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున మిత్రులు, స్నేహితులు ఇటువంటి మీటింగ్కు రావడం నేను ఎప్పుడూ చూడలేదు. మొట్టమొదటిసారి ఈ రోజున్న పరిస్థితుల్లో మీ అందరూ కూడా అండగా నిలబడేదానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం ఆత్మీయ సమావేశం అంటే మన అనుబంధాన్ని గుర్తు చేసుకోవడం. గడిచిన 25 సంవత్సరాలుగా నేను 1999లో రాజకీయంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి, ఆ తర్వాత మీతో ఉన్న సంబంధాలను దిన దినాభివృద్ధిని చెందుకుంటూ, ప్రతి ఒక్కరిని కూడా అర్థం చేసుకొని ముందుకు పోతూ, 25 సంవత్సరాలు నా జీవితాన్ని అంతా తెలుగుదేశం పార్టీ కోసమే దారపోశానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీనే నా కుటుంబం అనుకున్నా, తెలుగుదేశమే నా ఊపిరి, నా శ్వాస అనుకున్నా. తెలుగుదేశాన్ని గెలిపించాలా అని అహర్నిశలు కృషి చేసే భాగంగానే నేను ప్రయత్నం చేసిన. నేను అవినీతి పరుణ్ణి ఎక్కడా కాకుండా నా జీవితంలో మచ్చ లేకుండా బతికే ప్రయత్నం నేను ఈ సందర్భంగా చేశానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నేను ఎవరి మీద కక్ష సాధించే ప్రయత్నం కూడా ఈ గడిచిన 25 సంవత్సరాల్లో చేయలేదు. ఏ రాజకీయ పార్టీలో ఎవరున్నా అందరూ నాకు ఆప్యాయంగా పలకరించే వాళ్ళే. ఏదో ఒక రోజు నాకు ఓటు వేశారనే ఒక స్పృహతో పనిచేసిన వాళ్ళే తప్పనిచ్చి, వీళ్ళు నా వర్గము, ఈ వర్గము, ఆ వర్గము అని ఆలోచన చేసిన పరిస్థితులు నాకు ఏ రోజు ఉత్పన్నం కాలేదు, రావు, రావు, రాబోవు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు 2014-19 ఎన్నికల్లో మీ అందరూ చేసిన కష్టం, ఏదో ఒక సందర్భం, కడప జిల్లాలో ఉన్న పరిస్థితులు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం, ఆయన ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ఒక తపన, ఈ తపన వల్ల వైఎస్ఆర్సీపీకి ఓట్లేసి ఇక్కడ ఉన్న వాళ్ళని గెలిపించారే తప్పనిచ్చి స్థానికంగా నా మీద అభిమానం లేక కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎవరి వల్ల ఎవరెవరు గెలవాలా? రమేష్ రెడ్డి రమేష్ రెడ్డి వల్లనే గెలుస్తాడు. మీ అందరి అనుబంధంతో గెలుస్తాడు. మీకున్న ఓటు ఆయుధంతోనే గెలుస్తాడు. మీరు స్పృహ ఉండి ఓటేస్తారు కాబట్టి గెలుస్తాడు. కానీ నేను ఏదో ఒక రాజకీయ పార్టీలో ఒక వేవ్ వస్తే గెలిచేవాడిని కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం గాలికి వానకు గెలిచే పరిస్థితుల్లో లేము. ఈరోజు యువత చాలా మటుకు ముందుకు వచ్చారు. చదువుకున్న వ్యక్తులు విపరీతంగా ఉన్నారు. అందరూ ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. అవగాహన ఉంది. ఈ రోజు సోషల్ మీడియా పైన అందరికీ అవగాహన ఉంది. సెల్ ఫోన్ అందరి చేతుల్లో ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరు ఏమేమి చెప్తున్నారో ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీరు గమనించే శక్తి ఆ సెల్ ఫోన్ మీకు ఇచ్చింది. మీకున్న మేధస్సు మీకు ఒక ఆయుధాన్ని ఇచ్చింది ఈ ప్రభుత్వం. మీకున్న మేధస్సుతో ఎవరికి ఓటేయాలా, ఎవరికి వేయకూడదో నిర్ణయించే శక్తి, అధికారం మీకు ఇచ్చినా తప్పనిచ్చి ఎవరికో ఎక్కడో ఉండే వాళ్ళు కాదు అని చెప్పి మీకు నేను మనవి చేస్తున్నాను. ఎవరి ప్రలోభాలకు లొంగాల్సిన పనిలే, ఆశలకు లొంగాల్సిన పనిలే. రాజకీయ పార్టీలు చాలా విషయాలు చెప్తా ఉంటాయి. మనం అనలైజ్ చేసుకోవాలా, మనం ఆలోచన చేసుకోవాలా. ఎటువంటి వ్యక్తిని మనం స్థానికంగా మనం గెలిపించుకుంటే స్థానిక సమస్యల పైన పోరాడతాడు అని. గంగిరెద్దు మాదిరి తల ఊపి ఏ సమస్యలు పరిష్కారం చేయకుండా పోకుండా ఒట్టి శాసనసభకు పోతే వచ్చే లాభం ఏముంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీకు కూడా తెలుసు, గడిచిన రెండు ఎలక్షన్లో మనం ఓడిపోయినాం. ఇక్కడ ఒక అభ్యర్థి గెలిచినాడు, సంతోషం. ఈయన ఎన్నో హామీలు ఇచ్చినాడు. ఈ రోజు చూస్తే రామాపురం మండలం కరువు బారిన పడిపోయింది. విపరీతమైన కరువు వచ్చింది. తాగే నీళ్ళకి ఎద్దడి వచ్చింది. ఎక్కడ చూసినా మామిడి చెట్లు ఎండిపోతున్నాయి. ఏమి కారణం ఇది? రాజగోపాల్ రెడ్డి గారు ఆయన అహర్నిశలు కృషి చేసి వెలిగల్లు ప్రాజెక్టును ఆ రోజు తీసుకురాబట్టి ఈ రోజు ఆ ప్రాజెక్టులో నీళ్లుంటే ఆ నీళ్లను కూడా మనం వాడుకోలేని స్థితిలో ఉన్నాము అంటే ఈ ప్రభుత్వం ఎంత చేతకాని ప్రభుత్వమో ఒక్కసారి ఆలోచన చేయమని కూడా నేను చెప్తున్నాను. నీళ్లు ఉండి కాలువల్లోంచి తీసుకొచ్చి గంగనేరు చెరువుకు నీళ్లు ఇవ్వలేదంటే ఎన్ని సంవత్సరాలు మీకు ఈ సమయం కావాలా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అడుగుతున్నాను వీళ్ళను, ఎందుకు గంగనేరు నింపలేకపోయినారు? 4.5 టీఎంసీల నీళ్లు పెట్టుకొని ఏదో 0.1 టీఎంసీ కూడా కెపాసిటీ లేని ఒక గంగనేరు రిజర్వాయర్ కు నీళ్లు తీసుకురాలేకపోయినారంటే ఎంత అధ్వానంగా ఆ కాలువలు తయారు చేశారు, ఎందుకు నీళ్లు రాలేదో అక్కడున్న రైతు.